ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పర్మనెంట్ చేయండి. హెచ్ఎంఎస్ జైపూర్ మండలంలోని సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ నందు పనిచేస్తున్న భూ నిర్వాసితులను, కాంట్రాక్టు కార్మికులను ఇటీవల యాదాద్రి భువనగిరి జిల్లాలో ఏర్పాటు చేసిన విద్యుత్ సంస్థలలో పర్మనెంట్ కార్మికులను నియమించిన విధంగా ఎస్టీపీసీ నందు కూడా వెంటనే పర్మనెంట్ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులకు హెచ్ఎంఎస్ యూనియన్ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరియు ఎస్టీపీపీ ఏర్పాటు చేసినప్పటి నుండి మండలంలోని పెగడపల్లి గ్రామం పూర్తిగా ప్లాంట్ ద్వారా వెలువడే దుమ్ము, ధూళి, రసాయనాల ద్వారా కలుషిత వాతావరణం చెంది భవిష్యత్తులో ఇక్కడి ప్రజలు క్యాన్సర్తో పాటు అనేక రకాల రోగాల బారిన పడే ప్రమాదం ఉందని నివేదికలు బయటపడ్డాయి. కావున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి పెగడపల్లి గ్రామాన్ని are and are పరిధిలోకి తీసుకువచ్చి అన్ని సదుపాయాలు, సౌకర్యాలు కల్పించాలని వారు విజ్ఞప్తి చేయడం జరిగింది.
స్కిల్ ఉన్నప్పటికీ కూడా స్కిల్డ్ ఉన్న వాళ్ళకు అన్స్కిల్డ్, అన్స్కిల్డ్ ఉన్న వాళ్ళకు అంతకంటే అధ్వానమైన జీతం ఇట్లా ఇచ్చుకుంటూ అనేక సంవత్సరాలుగా దోపిడీకి పాల్పడతా ఉన్నారు. చట్ట ప్రకారం eight point double eight point three three bonus గత రెండు వేల పదహారు నుండి కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు అందరి కార్మికులు అందరి నోటికాడు బుక్క లాక్కొని ఇప్పటి వరకు దగ్గర పెట్టుకొని దాన్ని పరిష్కారం చేస్తలేరు. సింగరేణి యాజమాన్యానికి అనేక అనేక సార్లు చెప్పినాం, అనేక సార్లు మనం మెమోరాండాలు ఇచ్చినాం, ఒకరోజు టోకెన్ సభ చేసినాం. అయినప్పుడు కూడా ఈడీలు ఎవరైతే ఉంటారో ఉన్నతాధికారులు వాళ్ళ దృష్టికి తీసుకుపోయిన తర్వాత మేము తప్పకుండా పరిష్కారం చేస్తామని చెప్పి ఆ తర్వాత రెండు నెలలకు పదిహేను రోజులకు వాళ్ళు ట్రాన్స్ఫర్ కావడం, ఆ తర్వాత మళ్ళా కొత్తగా వస్తే ఆయనకు మళ్ళీ మనం కొత్త కథ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఎవరు వచ్చినా కానీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పుడు మన ప్రధానమైన డిమాండ్ ఏమిటంటే చట్ట ప్రకారం ఈ జైపూర్ మండలంలో ఉన్నటువంటి ఎస్టీపీపీలో ఈ ఎస్టీపీపీకి సంబంధించినటువంటి భూములు త్యాగం చేసినటువంటి రైతుల కుటుంబ సభ్యులు ఎవరైతే ఎస్టీపీపీలో పనిచేస్తా ఉన్నారో చట్ట ప్రకారం బేషరతుగా వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి యా భువనగిరి యాదాద్రి జిల్లాలో పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి అందులో ఉన్న